హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. ఆకలి కేకలతో అలమటించిపోతున్నారా? విజయవాడ నగర వాసులకి వరదలో చిక్కుకున్నటువంటి బాధితులకు ఆహారం అందించలేక ప్రభుత్వం విలవిలలాడుతుందా, లేకపోతే ప్రభుత్వం విఫలమైందా? అన్నం కోసం అన్నమో రామచంద్ర ఒక ముద్ద అన్నం ఎవరైనా పెట్టకపోతారా అని ఎదురు చూస్తున్నారా అంటే చేస్తున్నారని చెప్పాలి. ఎందుకని మనం ఇంత గట్టిగా కఠినంగా మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే, మీకు స్క్రీన్ మీద కొన్ని ఫోటోలు వస్తూ ఉంటాయి, గమనించండి. ఒక బండి వచ్చి ఆ బండిలో ఒక పదో ఇరవయో వందో ఒక వాటర్ ప్యాకెట్లు కానీ వాటర్ బాటిల్స్ కానీ అన్నం ప్యాకెట్లు కానీ తీసుకొచ్చినప్పుడు అక్కడికి వచ్చి కొన్ని వందలాది మంది దాని మీదకి ఎగబడి కొట్టుకొని నాకు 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 అంటే అవి సరిగా వారి చేతికి కూడా అందకుండా ఆ తోపులాట్లో కావచ్చు కొట్లాట్లో కావచ్చు కింద పడిపోయి నేల పాలైపోతున్నాయంటే దీనికి కారణం ఎవరు? అక్కడ ఈ పరిస్థితి రావడానికి కారణం ఎవరు? ఆ ప్రజలు ఇప్పటికీ నాలుగు రోజులవుతున్నప్పటికీ వరద ప్రభావిత ప్రాంతాల్లో వారికి సరిగా ఇప్పటికీ కడుపు నిండా అన్నం కానీ తాగటానికి మంచినీరు కానీ లేకపోతే ఇంకా వస్తువులు కానీ ఎందుకు మనం చేయలేకపోతున్నాం? అది ప్రభుత్వం వారు కావచ్చు, తర్వాత మనమైనా కావచ్చు, సహాయం చేసేవారు ఎవరైనా ఎందుకు చేయలేకపోతున్నారు అనేది మనం ప్రశ్నించుకోవాలి. స్వతంత్ర భారతదేశంలో ఒక ముద్ద అన్నం కోసం ఎంతోమంది ఇప్పటికీ కష్టకాలాలు పడి రోజంతా కష్టపడి ఒక ముద్ద అన్నం దొరికితే చాలు అనే విధంగా ఎన్నో వందలాది లక్షలాది మంది ఇంకా మన దేశంలో ఉన్నారు. అయితే మన రాష్ట్రం అన్ని విభాగాలలో అభివృద్ధి చెందిందని చెప్పేసి మనం చెప్పుకుంటా ఉన్నాం. నిజమే, అన్ని విభాగాల్లో అభివృద్ధి చెందింది. ఇక ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, లేకపోతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేద బడుగు బలహీన వర్గాలందరినీ ఆయన అభివృద్ధి చెందడానికి మాత్రం సహాయం చేశారు. అనుకోని పరిస్థితులలో ఇప్పుడు విపత్తు, అది ప్రకృతి విపత్తు అనొచ్చు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఏదైనాప్పటికీ విజయవాడ నగర వాసులు మాత్రం ఒక ముద్ద అన్నం కోసం విలవిల్లాడిపోతున్నారు. కానీ ఇలాంటి పరిస్థితులు రావడానికి కారణం ప్రభుత్వం వారు మాత్రం అక్కడ ప్రజలు కోరుకున్నది ఏంటంటే, కొన్ని ప్రాంతాలన్నీ లోతట్టు ప్రాంతాల్లో ఉండిపోయినాయి. రోడ్డుకు దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతాలకు వచ్చేసి ఒక ప్యాకెట్, అసలు అక్కడ ఆ ప్యాకెట్లు పంచుతుంటే మనం చూడాలి. అది ఎలా అంటే కొన్ని సినిమాలలో చూస్తూ ఉంటారు, అవి సినిమాకే పరిమితం కాబట్టి అలా చేస్తూ ఉంటారు. ఎక్కడో ఉండి ఒక ప్యాకెట్ అలా ఎదిరే ఇసిరేస్తే ఆ ప్యాకెట్టే మీకు అన్నమను, లేకపోతే ఒక రూపాయి ఇసిరేయడము, ఇలాంటివి అన్నీ సినిమాల్లోనే చూస్తూ ఉంటాం. ఇప్పుడు అలాగనే జరుగుతూ ఉంది విజయవాడలో. రోడ్డు మీద ఉండి ఒక వంద మంది అక్కడ గుమ్మికూడంగానే ఒక యాపిలో, ఒక అరటిపండు, లేకపోతే ఒక పాల ప్యాకెట్, ఒక ప్యాకెట్ అన్నమో ఇసిరేస్తూ ఉన్నారు. ఇలాగైనా ప్రభుత్వం సహాయం అందించేది వరద బాధితులకి.
ఇలా కాదు, రోడ్డు మీద ఉన్నవారు వంద మంది అయితే లోతట్టు ప్రాంతాలలో ఇండ్లల్లో నుంచి బయటికి రాగలేక మునిగిపోయిన వాళ్ళు వేలాది మంది ఉందని చెప్పేసి మొత్తుకుంటా ఉన్నారు. వారందరికీ చేరాలంటే బోటులలో వెళ్ళేసి ఆ ఇంటి దగ్గర కనీసం ఇంటి వారికి ఒక రెండు ప్యాకెట్లైనా సరఫరా చేయండి, ఇక్కడ కొట్టుకొని లాక్కోవడం వల్ల అదంతా ఊరిక పాడైపోతూ ఉందని ప్రజలు మొత్తుకుంటా ఉన్నారు. కానీ ప్రభుత్వం సహాయం చేస్తున్నప్పటికీ ఇప్పటికీ దాతలు కానీ, తర్వాత కొన్ని స్వచ్ఛంద సంస్థలు కానీ, దాతలు కానీ చాలామంది ముందుకొచ్చి స్వచ్ఛందంగా సహాయం చేస్తున్నప్పటికీ అవి వరద బాధితపడిన వరద బాధితులకు మాత్రం చేరడం లేదు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలలో ఉండి ఇంట్లో నుంచి బయటికి రాలేకపోయిన ప్రజలకు మాత్రం చేరడం లేదు. కొన్ని వందలాది మంది ముసలి వాళ్ళు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, అలాగే గర్భిణీ స్త్రీలు కావచ్చు, ఇలా చాలామంది ఈ వరద బా ప్రభావిత ప్రాంతాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాంటి వారికి మాత్రం చేరడం లేదు. ఇది ఇలాంటివి చేర్చడానికి ప్రభుత్వం కంపల్సరీగా ప్రయత్నం చేయాలి. అలాగే ముఖ్యంగా కొన్ని స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, కొన్ని పారిశ్రామికవేత్తలు కావచ్చు, దాతలకు సహాయం చేయడం కోసం అన్నం ప్యాకెట్లు కానీ వాటర్ బాటిల్స్ కానీ కొన్ని వందలాది వేలాది టాక్ లారీల్లో పంపిస్తున్నప్పటికీ అవి అక్కడికి వచ్చి వరద ప్రభావిత ప్రాంతాల్లో పడినటువంటి ప్రజలకు మాత్రం చేరకుండా అక్కడ గుట్టలు గుట్టలుగా పడేస్తూ ఉన్నారు, పడేసి వెళ్ళిపోతూ ఉన్నారు. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఇవన్నీ ఎందుకంటే కొంతమందికి తెలుసో తెలియకో మీరు ఫోటోలు పెట్టండి, వీడియోలు పెట్టండి అంటున్నారు. ఫోటోలు వీడియోలు పెట్టినంత మాత్రాన అక్కడ నిజం తప్పు కాదు, తప్పు నిజం కాదు. ఎందుకంటే అక్కడికి తీసుకురావడం మంచిదే, ఎందుకంటే వారు అనుకున్న పని మంచిదే కాబట్టి. కానీ ఆ పనిని ప్రజల వరకు చేర్చలేకపోవడం మాత్రం బాధాకరం. కొన్ని వందలాది అన్నం ప్యాకెట్లు అక్కడ పెట్టేయడం వల్ల ప్రయోజనం లేదు. అదే కనుక కొంచెం కష్టపడి ఆ నీటిలో ఇంకా కొంచెం కష్టపడి వారికి కానీ వారి నోటి వరకు చేర్చగలిగితే ఇది వరద ప్రభావిత ప్రాంతాల్లో మాత్రం చాలా వరకు సహాయం చేసిన వారు అవుతారు. ఇప్పుడు ఒక్క ప్యాకెట్ పాల ప్యాకెట్ కోసం కొన్ని వందలాది మంది కొట్టుకుంటా ఉన్నారు. ఆ పాల ప్యాకెట్ మనకు ఎలా దొరుకుద్ది? ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు విజయవాడ వరద బాధిత ప్రాంతాల్లో ఒక వాటర్ ఒక పాల ప్యాకెట్ అమ్ముతున్నారంటే మనం ఆలోచన చేయాలి. ఇలాంటి సమయంలో కూడా బిజినెస్లు చేయకూడదు. అలాగే బోటులు కూడా చెప్తా ఉన్నారు, రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు ఒక బోటుకి లోతట్టు ప్రాంతాల నుంచి రోడ్డు మీదకి తీసుకురావడానికి అడుగుతున్నారని చెప్తా ఉన్నారు. అలాగే ప్రభుత్వం మాత్రం స్వచ్ఛందంగా ఇలాంటి బోట్లు ఏర్పాటు చేసి, ఎందుకంటే ఇప్పటికీ కొంచెం వరద ప్రభావితం మాత్రం తగ్గింది కాబట్టి ప్రభుత్వం జోక్యం చేసుకొని ప్రజలను మాత్రం తప్పకుండా ఆదుకోవాలి. అలాగే ప్రభుత్వం వారు కూడా హెలికాప్టర్లో తీసుకొచ్చేసి ఆహారం కానీ ఆహార ప్యాకెట్లు కానీ సరఫరా చేస్తున్నారు. అవి హెలికాప్టర్లో నుంచి విసరడం వల్ల బాధితులకు సరిగా అందకుండా నేల మీద పడిపోవడంతో అవి చినిగిపోవడము, లేకపోతే తెగిపోవడం వల్ల మట్టిలోనో, లేకపోతే వారికి పైనుంచి విసిరిన వారికి, ఎందుకంటే అవి కింద నీరుందా మట్టి ఉందా తెలియదు కాబట్టి ఆ నీటిలో పడిపోవడం వలన అది సరిగా బాధితులకు మాత్రం చేరటం లేదు. ఇది మాత్రం కంపల్సరీ ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు గమనించాలి. ఎందుకంటే సహాయం చేసేది బాధితుల నోటి వరకు వెళ్ళాలనే చేయాలి, కానీ ఏదో మనం చేసాం వదిలేసాం అన్నట్టుగా ఉండకూడదు. తప్పకుండా ఇలాంటి వారిని మాత్రం ఆదుకోవాలి. విజయవాడ బాధితులు మాత్రం తొందరగా ఆ వరద ప్రాంతాల నుంచి కానీ వరద ప్రభావం నుంచి కానీ కోలుకోవాలని కోరుకుందాం. అలాగే ముఖ్యంగా ఇప్పుడు గమనించవలసింది ఏంటంటే వరద తగ్గిపోయిన తర్వాత అక్కడ ఇంకా ఒక వ్యాధులు ప్రబలే ఎక్కువగా ఎక్కువయ్యే ప్రమాదం మాత్రం అక్కడ ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఈ వరద ద్వారా అనేక ఎక్కడి నుంచో మట్టి ఇంకా రకరకాలైన ఇవి పాములు, తేళ్ళు, జర్రులు లాంటివి కొట్టుకొస్తాయి. అవి చనిపోయి అక్కడే పని పడి ఉంటాయి. ఆ మట్టి అంతా క్లీన్ చేసేటప్పటికి అది క్లీన్ చేసే సమయంలో కూడా చాలా జాగ్రత్తగా ప్రభుత్వం ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. దానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తగా అవి క్లీన్ చేసుకునేటప్పుడు, ఎందుకంటే ప్రతి ఇంట్లోకి నీళ్ళు పోయినాయి కాబట్టి ఆ ఇల్లు క్లీన్ చేసేటప్పుడు కానీ రకరకాలు ఏవైనా వచ్చినా ఇప్పుడు వ్యాధుల బారిన పడతారు కాబట్టి వ్యాధుల బారిన పడకుండా జాగ్రత్తగా ఉండాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.